ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం స్తోత్రం తండ్రి, నేను ఇప్పుడు వాక్యం చెప్పబోతుండగా మీ ఆత్మతో నన్ను నింపి వాక్యం విన్న ప్రతి బిడ్డ యొక్క హృదయంలోను నూరంతల ఫలం దయచేయమని ఈ చిన్న ప్రార్థన నజరేయుడైన యేసునామములో అతిమిక్కిలి వినయపూర్వకంగా బ్రతిమలాడి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. ఈరోజు మనము కీర్తనల గ్రంథము 7వ అధ్యాయం గురించి ధ్యానించుకుందాం. యెహోవా నా దేవా, నేను నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్ను తరుమువారి చేతిలో నుండి నన్ను తప్పించుము. నన్ను తప్పించువాడు ఎవడునూ లేకపోగా వారి సింహం వలె ముక్కలుగా చీల్చివేయకుండా నన్ను తప్పించుము. ఇక్కడ మనకు ఒక వాక్యం గుర్తుకొస్తుంది. అపవాది అనగా సాతాను గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వేచి చూస్తున్నాడని పౌలు చెప్పడం జరిగింది. అదే ఉపమానము మనకు ఇక్కడ అర్థమవుతుంది. ఇక్కడ దావీదు తనకు శారీరకంగా ఉన్న చుట్టుపక్కల ఉన్న విరోధుల గురించి మాట్లాడుతున్నాడు. వాళ్ళందరూ దావీదును తరుముచున్నారు. దావీదు దొరికితే కనుక సింహం ఎలాగ వేరొక జంతువుని చీల్చివేస్తుందో ఆ విధంగా తరుముచు పొంచి ఉండి నా మీద అటాక్ చేయడానికి వేచి ఉన్నారు. మనకిక్కడ ఆత్మీయంగా చూస్తే సాతాను విశ్వాసులకు విరుద్ధంగా కుయుక్తితో ప్రపంచంలో ఉన్న అనేక శోధనలు మనకు ముందుకు తీసుకుని వచ్చి వాటిని మనకు ఎర్రగా చూపించి మనల్ని మృంగివేయడానికి ప్రయత్నిస్తున్నాడు. కాబట్టి ఈ భూమి మీద ఎవరు కూడా నన్ను రక్షింపరు, నేను నీకు మొరపెట్టుచున్నాను. యేసయ్య తండ్రికి చేసే ప్రార్థన కూడా ఇక్కడ వినబడుతుంది. యేసయ్య శిలువ మరణం దగ్గర తండ్రికి చేసే ప్రార్థనగా కూడా ఇది వినబడుతుంది. ఎప్పుడైతే యేసయ్య మరణానికి వెళ్తున్నారో అక్కడ మరణము, పాతాళము, సాతాను అందరూ కూడా ఇంకా యేసయ్యను వెనక్కి తిరిగి పంపింపకూడదని ప్రయత్నిస్తున్నారు. అప్పుడు నన్ను తప్పించువాడెవడనూ లేకపోగా రోమా 10:1-10 ప్రకారం పౌలు ఏమి చెప్తున్నారంటే, విశ్వాసం వలన వచ్చే నీతి ఏమి చెప్తుందంటే, మీరు ఈ విధంగా అనుకోవద్దు. ఎవరు పాతాళంలోకి దిగి యేసును తిరిగి పైకి తీసుకువస్తారు? ఎవరు ఆకాశమునకేగి ఆయన క్రిందికి దించుతారు? అంటే మనుషులు పాపులు కాబట్టి మనుషులు దేవునికి సహాయం చేయలేరు. దేవుడు క్రీస్తును మృతుల్లో నుండి లేపినని మీ హృదయమందు విశ్వసించి ఆయన ప్రభువని మీ నోటితో ఒప్పుకుంటే మనము రక్షించబడతాము. అది సువార్త. కాబట్టి తండ్రికి యేసయ్య ప్రార్థన, నీవు నన్ను తప్పించుము. యెహోవా నా దేవా, నేను నీ కార్యం చేసిన ఎడల, నా చేత పాపము జరిగిన ఎడల, నాతో సమాధానంగా ఉండువానికి నేను కీడు చేసిన ఎడల శత్రువు నన్ను తరిమి పట్టుకొననిము. నా ప్రాణమును నేలకు అణగదొక్కనిము, నా అతిశయాస్పదమును మంటిపాలు చేయనిము. నిర్నిమిత్తముగా నన్ను బాధించిన వారిని నేను సంరక్షించి తిని గదా. దావీదు ఇక్కడ ఏమంటున్నాడంటే, ఈ విధంగా నేను చేస్తే గనుక నీవు నన్ను రక్షించద్దు. పాపం లేకుండా జీవించింది యేసుప్రభువు మాత్రమే. దావీదు అనేక పాపములు చేశారు, మనకు తెలుసు. దీని ఆత్మీయ అర్థము ఇది యేసయ్య ప్రార్థన. ఇది దేవుడు ప్రార్థనగా మనకు ఇది దావీదు ప్రార్థనగా మనకు కనబడుతుంది. కానీ దీని ఆత్మీయ అర్థము ఇది యేసయ్య ప్రార్థనగా మనకు వినబడుతుంది. ఈ ప్రార్థన యేసయ్య ప్రపంచానికి ఛాలెంజ్ చేస్తున్నారు. నా దేవా, నా చేత పాపం జరిగిన ఎడల శత్రువు నన్ను తరిమి పట్టుకొననిము. నేను ఈ ప్రపంచంలో జీవించిన 33.5 సంవత్సరంలో ఎప్పుడైనా నేను పాపం చేస్తే నన్ను మరణం దగ్గర నుంచి లేపద్దు. కానీ యేసయ్య ఒక్క పాపం కూడా చేయకుండా జీవించారు, నిలబడ్డారు. ఆయన పరిశుద్ధుడు, పాపము లేనిదైన మానవుడు.
అందుకే దేవుడు క్రీస్తును మృతుల్లో నుండి లేపి ఆయన పరిశుద్ధిని కుళ్ళు పట్టనీయ లేదు. నిర్నిమిత్తముగా నన్ను బాధించిన వారిని నేను సంరక్షించితిని కదా. నిర్నిమిత్తముగా అంటే కారణం లేకుండా. కారణం లేకుండా ఆయన్ని బాధించింది యూదులు, రోమీయులు. సిలువ వేసినప్పుడు ఆయనలో ఏ దోషము కనబడలేదు. కానీ యేసయ్య తండ్రితో, దేవా వీరేమి చేయుచున్నారో వీరెరుగురు గనుక వీరిని క్షమించు అని ప్రార్థన చేశారు. మనుషుల ప్రార్థన అయితే దేవా వీరు కారణం లేకుండా బాధించారు కాబట్టి వెంటనే పిడుగు వేసి చంపేయని ఉంటుంది. కానీ ఇక్కడ సంరక్షించి తిని గదా అని ఉన్నది. అంటే ఆయన పరిశుద్ధుడు కనుక మరణం ఆయన్ని పట్టుకుని ఉండలేకపోయింది. అలాగే చేప యోనాను పొట్టలో ఉంచుకోలేకపోయింది. దేవుని ఆజ్ఞను బట్టి అలాగే మరణము పాతాళము యేసుక్రీస్తు ప్రభువును అదిమి పెట్టలేకపోయాయి. యేసయ్య పునరుద్ధానమైన శరీరంలో, అంటే దేవుడిచ్చిన కొత్త శరీరంలోకి అదే శరీరం మార్పు చెంది జీవం వచ్చి ఆయన పునరుద్ధానుడు అయినాడు. యెహోవా కోపము తెచ్చుకుని లెమ్ము, నా విరోధుల ఆగ్రహం అణుచుటకై లెమ్ము, నన్ను ఆదుకొనుటకై మేల్కొనుము. న్యాయవిధిని నీవు నియమించి ఉన్నావు కదా. ఆయన సమయంలో ఆయన చిత్తములో సాతాను సంబంధించిన మన శత్రువులందరి మీద దేవుడు విరోధంగా లేచి మనల్ని ఆదుకుంటారు. తండ్రి యేసయ్యను కాపాడి మృతుల్లో నుండి లేపారు. యేసయ్యకు ఇనుప దండం చేతికి అప్పగించారు. ఎప్పుడు ఉగ్రత చూపించాలో అప్పుడు వారి మీద ఉగ్రత చూపిస్తారు. కాబట్టి న్యాయవిధిని తండ్రి అయిన దేవుని దగ్గర, న్యాయవిధి తండ్రి అయిన దేవుని దగ్గర ఉంది. ఆయన న్యాయాధిపతి కాబట్టి వాళ్లను ఆపాలి, నన్ను ఆదుకోవాలి. జనములు సమాజంగా కూడి నిన్ను చుట్టుకున్నప్పుడు వారికి పైగా పరమందు ఆసీనుడు కమ్ము. చుట్టుకొనడము అంటే ఆపద సృష్టించిన వానికి ఆపద సృష్టించడానికి చుట్టుకుంటారు. అప్పుడు వారికి పైగా పరమందు ఆసీనుడు కమ్ము. యెహోవా జనములకు తీర్పు తీర్చువాడు. యెహోవా నా నీతిని బట్టి నా యథార్థతను బట్టి నా విషయంలో నాకు న్యాయము తీర్చుము. కాబట్టి వారి విషయంలో వారు ఏ విధంగా ఉంటారో దానిని బట్టి తీర్పు తీరుస్తావు. నా విషయంలో నా నీతిని బట్టి నా యథార్థతను బట్టి నా విషయంలో నాకు న్యాయము తీర్చుము. ఇక్కడ దావీదు నీ కృపచేత నన్ను నీతివంతునిగా తీర్చావు కనుక నా విరిగి నలిగిన హృదయాన్ని బట్టి నా యథార్థతను బట్టి నాకు న్యాయము తీర్చుమని దావీదు ప్రార్థన చేస్తే, యేసయ్య దేవా నేను నిష్కలంకముగా ఈ 33.5 సంవత్సరాలు జీవించాను, నా నీతిని నిలబెట్టాను, యథార్థంగా నీ ఆజ్ఞలను శిరసా వహించి శిరోమరణంలోకి వెళ్ళాను, నన్ను మరణంలో నుండి లేపుము అని యేసయ్య తండ్రికి ప్రార్థన చేశారు. అందుకే మరణము పాతాళము యేసయ్యను అణిచిపెట్టలేకపోయాయి. హృదయములను అంతరేంద్రియములను పరిశీలించు నీతిగల దేవా, దుష్టుల చెడుతనము మాన్పుము, నీతిగల వారిని స్థిరపరచుము, యథార్థ హృదయాలను రక్షించు దేవుడే నా కేడమును మోయవాడై ఉన్నాడు. ఎప్పుడు కూడా మనకు దుష్టత్వం మీద అసహ్యం ఉండాలి, నా నీతి మీద ప్రేమ ఉండాలి. అది నిజమైన ప్రేమ యొక్క లక్షణము.
దుష్టులు చెడుతనమును చూస్తే అది ఆపదను సృష్టిస్తుంది కనుక ప్రభువు నీవు వారిని అడ్డగించు. ఈ ప్రార్థనకు జవాబు ఈరోజు ఈ భూమి మీద మనము చూస్తున్నాం. ఈరోజు ఈ భూమి మీద మనం చూస్తున్న ప్రభుత్వము, పోలీస్ డిపార్ట్మెంటు ఇవన్నీ కూడా దేవుడు నియమించిన రిస్ట్రైన్స్. లేకపోతే దేవుడు మనుషులను విచ్చలవిడిగా వారి చెడుతనము ప్రదర్శించి లేకపోతే మనుషులు విచ్చలవిడిగా వారి చెడుతనమును ప్రదర్శించి దుష్టత్వమును చూపించి బలమున్నవాడు బలహీనుణ్ణి అదిమిపెట్టి అతి భయంకరంగా ప్రవర్తిస్తారు. ఎప్పుడైతే దేవుడు ఈ ప్రభుత్వమును నియమించారో వాటిని బట్టి ఈ ప్రపంచంలో శాంతి సమాధానము కొనసాగుతూ ఉంటుంది. అలా అని దుష్టత్వం పూర్తిగా నిర్మూలించడం అవ్వదు. ఎందుకంటే ఈ ప్రపంచము పడిపోయిన ప్రపంచం కనుక, సాతాను చెందిన ప్రపంచము. దేవుడు సాతానుకు కొంతకాలం సమయం ఇచ్చారు కనుక వాని పరిధిలో వాని పని చేసుకుంటూ దేవుని బౌండరీస్ దాటకుండా వాని పనులు చేస్తూ మనకు కొంతమట్టుకు మనం దుష్టత్వం చూస్తాం. కానీ విచ్చలవిడిగా దుష్టత్వం జరగకుండా దేవుడు నియమించి స్థిరపరిచారు. కాబట్టి మన కేడమును మోయువాడు దేవుడే కనుక మన ప్రక్క నుండి ఆపద రాకుండా చూసుకునే దేవుడు, అంత ప్రేమించే దేవుడు మనకున్నాడు. న్యాయమును బట్టి ఆయన తీర్పు తీర్చును. ఆయన ప్రతిదినము కోపపడు దేవుడు. మన ఉద్దేశంలో ఎక్కడన్నా చెడుతనం జరిగితే అదేంటి ఇంత అన్యాయం జరిగిపోయిందా, ఈ అన్యాయం చేసిన వారిని ఎవరు కూడా ఏమి చేయడం లేదు, ఏంటి తప్పులు చేసిన వాడు ఎందుకు తప్పించుకు తిరుగుతున్నాడని మన దృష్టికి అనిపిస్తుంది. కానీ న్యాయాధిపతి అయిన దేవుడు ఎవరికి ఎప్పుడు శిక్ష విధించాలో ఆయనకు తెలుసు. అందుకే మనం చూస్తున్న అనేక విషయాల్లో వెంటనే న్యాయం జరిగిపోవాలని మనం కోరుకుంటాం. కానీ దేవుని సంకల్పంలో న్యాయానికి టైం ఉంది. ఎందుకంటే ఆ టైం దేవుడు మనకు ఇవ్వకపోతే, ఆ టైమే దేవుడు మనకు ఇవ్వకపోతే తప్పు చేసిన మనందరము ఏమైపోయి ఉండేవాళ్ళం? యేసుక్రీస్తు ప్రభువును అంగీకరించక ముందే దేవుడు నా ఉగ్రతను చూపిస్తానని చెప్పి మీ దగ్గరికి నా దగ్గరికి వస్తే మనము దేవుని కృపను అందుకునే వాళ్ళము కాదు. ఇన్స్టెంట్ జడ్జిమెంటు మనం కోరుకుంటే మనము అందులో ఉండలేము. కాబట్టి న్యాయమును బట్టి ఆయన తీర్పు తీర్చును. ఫరోను దేవుడు ముందే చంపలేదు. ఫరో నువ్వు బ్రతికి ఉండాలి, నీ ద్వారా నేను నా మహిమను చూపిస్తానని దేవుడు అంటున్నారు. ఫరోను దేవుడు నీవు పుట్టిందే అందుకోసం అంటున్నారు. ఒకడును మళ్ళని ఎడల ఆయన తన ఖడ్గమును పదును పెట్టును. తన విల్లు ఎక్కుపెట్టి దాన్ని స్థిరపరిచి ఉన్నాడు. వాని కొరకు మరణ సాధనమును సిద్ధపరిచి ఉన్నాడు. వీళ్ళందరూ దేవుని తట్టు తిరగకుండా వారు చేస్తున్న ఆ దుష్టక్రియలు అలాగా కొనసాగిస్తూ ఉంటే దేవుడు కత్తి నూరుతున్నాడు. కత్తి పట్టుకుని చంపట్లేదు, విల్లు ఎక్కుపెట్టి దాన్ని సిద్ధం చేస్తున్నాడు. తన అంబులను అగ్ని బాణములుగా చేసి ఉన్నాడు. కాబట్టి తీర్పు రెడీగా ఉంది. ఎప్పుడు జరుగుతుందో అంటే తగిన సమయంలో జరుగుతుంది. ఫరోకు తన జీవిత సమయంలో కొన్ని సంవత్సరాల తర్వాత శారీరకంగా జరిగిన నిత్య నరకంలో శిక్ష అనుభవిస్తున్నాడు. అలాగే ప్రతి మానవుడు దేవుని తట్టు మళ్ళని ఎడల దేవుడు రైట్ టైంలో అతనికి శిక్ష విధిస్తారు. అది దేవునికి వదిలిపెట్టాలి మనం. పాపమును కనుటకు వాడు ప్రసవవేదన పడుచున్నాడు, చెడును గర్భము ధరించిన వాడే అబద్ధమును కనియున్నాడు. మనిషి పాపం కనడానికి ప్రసవవేదన పడుచున్నాడు. అంటే ఎంత ఎక్కువ పాపం చేస్తామో అని భూమి మీద మనిషి ఆలోచిస్తున్నాడు. దేవుని వైపు మళ్ళడం లేదు. కాబట్టి చెడును గర్భం ధరిస్తే బయటికి అబద్ధమే వస్తుంది.
వాడు గుంట త్రవ్వి దాన్ని లోతు చేసి ఉన్నాడు. తాను త్రవ్విన గుంటలో తానే పడిపోయెను. పాపి దూషకుడు దుష్టుడు గుంట త్రవ్వి బాగా లోతు చేస్తున్నాడు, ఎవరైనాను పడేద్దామని. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, తాను త్రవ్విన గుంటలో తానే పడిపోయెను. వాడు తలంచిన చేటు వాని నెత్తి మీదకే వచ్చును. వాడు యోచించిన బలాత్కారం వాడి నడినెత్తి మీదనే పడును. బయటకు వచ్చే ముందు ఇశ్రాయేలు పిల్లలందరినీ కాపాడి ఫరో సంతానంలో ఉన్న వాళ్ళందరి మీదకి మరణమనే తెగులును బయలుదేరి మొదటి సంతానం అంతా కూడా చనిపోవడం జరిగింది. యెహోవా న్యాయమును విధించేవాడని నేను ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. సర్వోన్నతుడైన యెహోవా నామమును కీర్తించెదను. ఇక్కడ దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేవా, నాకు బాధ కలుగుతుంది, వారందరూ సంతోషంగా ఉన్నారు, వారికి శిక్ష పడట్లేదని చెప్పకూడదు దేవునికి, చెప్పకూడదు. దేవునికి అది మనకు సంబంధం లేదు. మనం ఎప్పుడు కూడా దేవుని ముందు దేవుని యందు ఆనందించి సంతోషిస్తూ మన శత్రువులను ప్రేమిస్తూ మనల్ని హింసించే వారి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దేవుడు వారి నెత్తి మీద మండుతున్న బొగ్గును వేస్తారు. దేవుడు ఈ వాక్యాన్ని మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.